నమస్కారం, నా పేరు నరేంద్రనాథ్. నేను జోగులాంబ దేవాలయాన్ని దర్శించుకున్నప్పుడు అక్కడ శిలా శాసనాలు కొన్ని కనబడ్డాయి. అవి పురావస్తు శాఖ మ్యూజియంలోని భద్రపరిచినారు. ఇక్కడ ఉన్నటువంటి భాష పూర్తి ద్రవిడ భాష. ద్రవిడ భాష ముఖ్యంగా 3 రకాలుగా విభజించారు. ఒకటి ఉత్తర ద్రవిడ భాష, రెండవది మధ్య ద్రవిడ భాష, మూడవది దక్షిణ ద్రవిడ భాష. గుజరాత్లోని కొన్ని భాషలు ఉత్తర ద్రవిడ భాష కిందకు వస్తాయి. తమిళనాడులోని తమిళ్, మలయాళము దక్షిణ ద్రవిడ భాష కింద వస్తాయి. తెలుగు, కన్నడ వచ్చేసి మధ్య ద్రవిడ భాష కింద వస్తుంది. మళ్ళీ తెలుగు నుండి కన్నడ వేరుపడ్డది. సో దక్షిణ భారతదేశంలోని భాషలన్నీ ద్రవిడ భాష కుటుంబానికి చెందినవి. సో భారతదేశంలోని ఆర్యుల దండయాత్ర వల్ల ద్రవిడులు దక్షిణ భారతదేశానికి వలస వచ్చారని చెప్పేసి మనకు చరిత్రకారులు చెప్పారు. ఈ శాసనాలు దాదాపు క్రీస్తు శకం 6వ శతాబ్దానికి చెందిన రాజులు నిర్మించారు.